కాంగ్రెస్ పార్టీకి లాయాలిటీ ఉన్నటువంటి వ్యక్తిని నేను. 2004 నుంచి 2025 వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. ఈ దుర్గమాత దగ్గరే నాకు న్యాయం జరగాలని చెప్పి నేను ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఇప్పటి వరకు దీక్ష అనేటువంటి చేస్తా ఉన్నా.
నారమోని నరేష్ యాదవ్ గారు దాదాపుగా 20 సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ రకరకాల పదవులు అనుభవిస్తూ ఇంత దూరం వచ్చినప్పటికీ కేవలం ఫ్లెక్సీ విషయంలో ఒకరో ఇద్దరో
నా పైన సస్పెన్స్ వేటు ఎత్తేసేంత వరకు నేను ఇక్కడే కూర్చుంటా. సార్లకట్ట మైసమ్మ సాక్షిగా నేను బొమ్మనపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు ఇస్తే, ఆనాడు మొన్న జరిగిన 2023 ఎలక్షన్లో పార్టీ 800 మైనస్ ప్లస్ 38 చేసినటువంటి ఘనత నాది. ఇప్పుడు నేను తప్పు చేసిన బరాబరు 100 మందిలో నన్ను నిండా తొక్కి చంపండి, నేను తప్పు చేస్తే.
నేను నిజంగా బుడ్రాయి దగ్గర తప్పు చేసి ఉంటే ముక్కు నేలకు రాస్తాను, నాకు ప్రజల అండదండలు ఉన్నాయి. Welcome to MeeTV news, నేను ప్రసాద్. ప్రస్తుతం మనం అచ్చంపేట మండలంలోని బొమ్మనపల్లి గ్రామంలో ఏదైతే దుర్గమాత ఫ్లెక్సీ వివాదంలో చినికి చినికి తుఫానుగా మారి ఏదైతే ఇలా డాక్టర్ నారమోని నరేష్ యాదవ్ గారిని సస్పెండ్ చేశారు. సో ఈ సస్పెన్షన్ ని ఆయనని చాలా ఇబ్బంది పెట్టే క్రమంలోని తానుకు తానే ఒక గుడిలో సాక్షాత్తు అమ్మవారి దేవాలయంలోని తాను మార్నింగ్ ఉదయం 9 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఒక గృహ నిర్బంధం చేసుకొని ఇక్కడ ఉన్నాడు. ఆయన అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ముందుగా నమస్తే, చెప్పండి, ఈ గ్రామంలో ఏం జరిగింది, అసలు మీ మీద సస్పెన్షన్ ఎందుకు వేయాలన్నది, అసలు మీ భవిష్యత్ మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటే మీరు ఏం చెప్తారు?
MeeTV ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఈరోజు బొమ్మన్పల్లి గ్రామంలో గత 15 రోజుల నుండి దసరా పండుగ ముందు నుండి ఏదైతే దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మా గ్రామానికి డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ఫ్లెక్సీ వేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీ కొంతమంది వేరే వ్యక్తులు ఎవరో ఫ్లెక్సీ తీయమని చెప్పడం వల్ల వాళ్ళు తీయడం జరిగిందంట. ఆ ఫ్లెక్సీని నేనే తీపిచ్చినానని చెప్పి కొంతమంది బొమ్మన్పల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, రకరకాల పార్టీల నుంచి మారి వచ్చినటువంటి వాళ్ళు నా పైన ఎమ్మెల్యే గారికి ఒక అబ్బండ వేయించారు. నారమోని నరేషే కావాలని ఆ ఫ్లెక్సీ తీపిచ్చిండని చెప్పి ఎమ్మెల్యేకు నా మీద కోపం పెరిగేటట్టుగా, కక్ష పెరిగేటట్టుగా కుట్ర చేసేయడం వల్ల ఎమ్మెల్యే గారు నా పైన సస్పెండ్ వేటు వేయడం జరిగింది. నేనేమంటున్నంటే కాంగ్రెస్ పార్టీకి లాయాలిటీ ఉన్నటువంటి వ్యక్తిని నేను. 2004 నుంచి 2025 వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. మధ్యకాలంలో చాలా మంది చాలా పార్టీలు మారారు, కానీ నేను అలాంటి పని ఎన్నడూ కూడా చేయలే. చిన్నప్పటి నుంచే నాకు సెక్యులర్ భావజాలం అనేటువంటిది ఉండేది. ఆ భావజాలంతోనే కాంగ్రెస్ పార్టీలో నేను కొనసాగుతాను ఉన్నాను. కొంతమంది కుట్ర చేసి ఎమ్మెల్యే గారికి లేనిపోని చెప్పుడు మాటలు చెప్పి నా మీద ఈరోజు సస్పెండ్ పెట్టి వేశారు. నేనేం కోరుతా ఉన్నానంటే, ఇది కనకదుర్గమ్మ ఆలయం, ఈ ఆలయం ఈ దుర్గమాత వివాదంలోనే జరిగింది కాబట్టి ఈ దుర్గమాత దగ్గరే నాకు న్యాయం జరగాలని చెప్పి నేను ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఇప్పటి వరకు దీక్ష అనేటువంటి చేస్తా ఉన్నాను. నేనేం కోరుతా ఉన్నానంటే, నేను ఒకవేళ ఆ పొరపాటు అనేటువంటిది చేసి ఉంటే ఇదే నడి బొడ్రాయి కాడ, బొమ్మన్పల్లి బొడ్రాయి కాడ ముక్కు నేలకు రాస్తా. ఒక చెట్టు మీద ఉండి అదే కొమ్మను నరుక్కోవాల్సినంత అవసరం నాకేముంటది? ఒక ఎమ్మెల్యే గారంటే మాకు అపారమైనటువంటి గౌరవము. ఆ ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ నేనెందుకు తీయమని చెప్తా? నాకేం అవసరం ఉంటది? కావాలని బీసీ ఉద్యమాలలో బీసీ నాయకుడిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎదుగుతా ఉన్నాడు. కొంతమందితో కలిసి కుట్ర చేసినట్టుగా అనిపిస్తా ఉన్నది ఈనాడు. రేపు రాబోయే స్థానిక సంస్థల్లో జడ్పీటీసీగానో ఎంపీపీగానో అవకాశం ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఆ యొక్క కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఈరోజు నా పైన సస్పెండ్ వేటు వేయడం జరిగింది.
నారమోని నరేష్ యాదవ్ గారు దాదాపుగా 20 సంవత్సరాలుగా పార్టీలో పని చేస్తూ రకరకాల పదవులు అనుభవిస్తూ ఇంత దూరం వచ్చినప్పటికీ కేవలం ఫ్లెక్సీ విషయంలో ఒకరో ఇద్దరో ఎమ్మెల్యే గారికి చెబితే నమ్మే అంత స్థితిలో ఉంటారా ఎమ్మెల్యే గారు అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి నాకు మధ్యలో గొడవ పెట్టాలి అంటే ప్రధానమైన అంశం తీసుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ తీసినామనంటే ఎవరికైనా కోపం వస్తుంది. నా ఫ్లెక్సీ తీసినామంటే కూడా నాకు కోపం వస్తుంది. కానీ సస్పెండ్ చేసేటప్పుడు కనీసం నన్ను విచారణ చేయాల్సి ఉండే. నన్ను విచారణ చేయలేదు, నాకు షోకాజ్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వకుండా సస్పెండ్ చేయడం జరిగింది. నేనేమంటున్నంటే నాకు జస్టిస్, న్యాయం కావాలి. కాంగ్రెస్ పార్టీలో నేను ఎంతో కాలంగా పనిచేస్తూ ఉన్నాను. 25 సంవత్సరాలుగా నిర్మించినటువంటి నా యొక్క మరి నిర్మాణాన్ని ఒక గంటలో 2 గంటలలో కూలగొట్టాలనేటువంటి కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రను నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈరోజు చూడండి, పొద్దున్న నుంచి వేలాది మంది మా గ్రామ ప్రజలు ఉన్నారు ఇక్కడ, నాకు సంఘీభావంగా వచ్చారు. చాలా కుల సంఘాల వారు, విద్యార్థి సంఘాల వారు ఇక్కడికి రావడం జరిగింది.
ఉదయం 9 గంటల నుంచి ఇప్పటివరకు 9 అవుతుంది. దాదాపుగా 12 గంటల నుంచి మీరు మార్నింగ్ నుంచి ఇక్కడ దీక్షలో అంటే మీరు గృహ నిర్బంధంలో ఉన్నారు కాబట్టి పార్టీ నాయకులు మిమ్మల్ని సంప్రదించే ఆలోచన చేశారా? మీతో మాట్లాడే ఏదన్నా సందర్భం వచ్చిందా?
పార్టీ నాయకులకు వీళ్ళు కొంతమంది దుర్గామాత కమిటీ వాళ్ళు సమాచారం ఇచ్చారు. వాళ్ళు సంప్రదించలేదు, నాతోనైతే సంప్రదించలేదు. ఒకరిద్దరు నాయకులు నన్ను సంప్రదించడం జరిగింది. వీడియో కాల్ ద్వారా కూడా వాళ్ళు నాకు పరామర్శ అనేటువంటి చేయడం జరిగింది. అధిష్టానం నుంచి నాకు ఎలాంటి ఫోన్ కాల్ అనేటువంటిది రాలేదు. సమాచారం వాళ్ళు నా నుంచి ఏం సేకరించలేదు.
ఏ అమ్మవారు అయితే మీరు ఫ్లెక్సీ వివాదంలో ఇరుక్కొని ఇంత దూరం వచ్చారో అదే అమ్మవారు సాక్షిగా అయ్యేలా మీరు నిజంగా ఇక్కడ దీక్ష చేస్తున్నారు. తప్పు చేసినట్టుంటే ముక్కు నేలకు రాస్తా గ్రామస్తుల సమక్షంలో అంటున్నారు కదా, ఈ విషయము పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ పార్టీ నాయకుల నుంచి మీరు ఎలాంటి డిమాండ్ చేస్తా ఉన్నారు?
నేను పార్టీ నాయకులకు, దుర్గామాత కమిటీ వాళ్లకు నన్ను సస్పెండ్ చేసిన మరుక్షణమే ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
నేను తప్పు చేయలేదు, బొడ్రాయి కాడికి పిలిపియండి, నేను తప్పు చేసి ఉంటే అక్కడే నేను క్షమాపణ అడుగుతా, ముక్కు నేలకు రాస్తాను చెప్పిన. వాళ్ళు నిన్న బీసీ బంద్ అని చెప్పి తప్పించుకున్నారు. ఈరోజు పొద్దుగాల నేను 8 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఎవరు రాలేదు. కాబట్టి నేను తప్పు చేయలేదు కాబట్టి నా మీద అబండం వేసి వాళ్ళు ఈరోజు ఇళ్లలో ఉన్నారు. నేను బహిర్గతంగా ఒకవేళ తప్పు చేసింటే నేను బజారుకు రాను, బొడ్రాయి కాడికి రాను కదా నేను. వాళ్ళు తప్పే చేయనప్పుడు ఎందుకు వస్తలేరు, ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఇప్పుడు చూడండి, వేలాది మందిని అడగండి. ఈ దుర్గామాత కమిటీలో 75 మంది ఉండరు. వాళ్ళని అడిగి తెలుసుకోండి. నిజ నిజాలు పరిశీలన చేసిన తర్వాత మీరు నా పైన చెప్పండి.
ఇలాంటి మీ మీద ఆరోపణలు చేసే ముందు ఎమ్మెల్యే గారికి మీరు చెప్పే ప్రయత్నం ఏమైనా చేశారా?
ఎమ్మెల్యే గారికి మనం దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళతో కొంతమందితో నేను సంప్రదింపులు జరిపించడం జరిగింది.
ఎలాంటి స్పందన వచ్చింది అక్కడ నుంచి మీకు?
ఇక స్పందన ఏంటి అని అంటే ఆయన కొంచెం కోపంగా ఉన్నాడనేటువంటి మాట వాస్తవం. ఎందుకు అనంటే ఆయన ఫ్లెక్సీ నేను తీపించిన అన్నప్పుడు ఆయన నాతో చర్చ చేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటది కదా.
రాష్ట్ర వ్యాప్తంగా 42% మీద ఉవ్వెత్తున ఒక బీసీ ఉద్యమం అనేది ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందడుగు వేస్తూ ఉన్న తరుణంలో మీలాంటి బీసీ నాయకునికి ఇలాంటి స్థితి వచ్చినందుకు రాబోయే రోజుల్లో 2 రోజుల్లో దీపావళి ఉంది, ఇంకా 3-4 రోజులు సమయం పడుతుంది, అప్పటి వరకు మీరు ఇట్లాగే దీక్షలు కొనసాగుతారంటే ఏం చెప్తారు?
నా పైన సస్పెన్స్ వేటు ఎత్తేసేంత వరకు నేను ఇక్కడే కూర్చుంటాను.
42% మీద మీ ఆలోచన అంటే, ఎందుకంటే బీసీలు ఈ రోజు ఒక ఉద్యమం ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీలాంటి బీసీ ఒక నాయకుడు ఇక్కడ ఇలాంటి స్థితిలో, ఇలాంటి ఉద్యమంలో, ఇలాంటి ఏదైతే సస్పెన్షన్ వేటు భరిస్తున్న సమయంలో మీరు ఏం చెప్తున్నారు రాష్ట్ర ప్రజలకు?
The government, Congress party ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము 42% రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా స్వాగతించడం జరిగింది. ఈ 42% అనేటువంటి బీసీలకు రావడం వల్ల రాజకీయ చైతన్యం అనేటువంటి జరుగుతుంది. అందులో మాకు కూడా మంచి మంచి పదవులు వస్తాయని చెప్పి ఆశించడం. కానీ మాధవరెడ్డి లాంటి నాయకుల వల్ల ఈరోజు మేము మా యొక్క మరి పదవులకు కూడా భంగం అనేటువంటి ఆటంకం కలిగింది. అలాంటి బీసీ వ్యతిరేకులను అందరినీ కూడా రాబోయే ఎన్నికల్లో తరిమి కొడతామని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎవరైతే బీసీలకు సహకరిస్తారో వారికి మాత్రమే మద్దతు అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా సమాజానికి, బీసీ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం.
నారమణి నరేష్ యాదవ్ గారి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, గ్రామస్తులు వాళ్ళ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
గ్రామస్తులు అందరూ నేను చేసినటువంటి కష్టం వాళ్ళకి తెలుసు. నేను 8 సంవత్సరాలు ఒక గెస్ట్ లెక్చరర్గా ఒక గురుకులంలో, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులంలో పనిచేసిన. ఎన్నికల ఏడాది ముందే మా నాయకుడు నాకు ఏమని హామీ ఇచ్చిండంటే, ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో నిన్ను ఉంచుతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఉద్యోగానికి రాజీనామా చేసి రమ్మని చెప్పడం జరిగింది. సార్లకట్ట మైసమ్మ సాక్షిగా నేను బొమ్మనపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు ఇస్తే, ఆనాడు పార్టీ 800 మైనస్లో ఉంటే పార్టీని కన్నమ్మ కష్టాలు పడి, కన్నమ్మల కాళ్ళు పట్టుకొని ఇబ్బందులు పడి మొన్న జరిగిన 2023 ఎలక్షన్లో పార్టీ 800 మైనస్ను ప్లస్ 38 చేసినటువంటి ఘనత నాది. దానికి మా ఊర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఇతర పార్టీ నాయకులు కూడా నన్ను చూసి సహకరించే మాట వాస్తవం. ఈ విషయాలను పక్కన పెట్టి ఈరోజు రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు నా కోసం వందలాది మంది వచ్చారు. మీరు కావాలంటే అడిగి తెలుసుకోండి.
వాస్తవంగా నేను తప్పు చేసి ఉంటే మీడియా సమక్షంలో నేను ఏ శిక్ష చేసినా కూడా నేను అర్హుని దానికి.
పార్టీ కష్టాలు ఉన్నప్పుడు మీ వంతు సహాయం అంటే మీ వంతు పాత్ర వహించినప్పుడు మీరు ఒక కష్టంలో ఉన్నారు కదా, మీరు ఏం కోరుకుంటున్నారు బీసీ నాయకత్వం నుంచి?
బీసీ నాయకత్వము అని అంటే పార్టీ ఇబ్బందులో ఉన్న పరిస్థితులలో మేమే ఉన్నాం పార్టీకి అండగా. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే పార్టీలు మారొచ్చిన వాళ్ళు, ఇప్పుడు నేను ఫ్లెక్సీ తీయకుండా తీసిన అని చెప్పి నా మీద అబండం వేసారు కదా, ఆ రోజు నిజంగా ఫ్లెక్సీలు గాలబెట్టిన వాళ్ళు ఈ రోజు మా ఎమ్మెల్యే గారి పక్కన, మా ప్రభుత్వం ప్రతినిధుల పక్కన నిలబడతా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? చేయని తప్పుకు నా మీద నిందలేసి నన్ను సస్పెండ్ చేసి, నన్ను అబాసుపాలు చేసి, నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి నన్ను మానసికంగా క్షోభకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులను ఒక్కసారి గమనించాలి.
ఏదైతే ఫ్లెక్సీ వివాదంలో ఇరుక్కున్న మీరు అంటే ఫ్లెక్సీ వివాదం నుంచే ఈ రోజు సస్పెండ్ అయినారు. సస్పెండ్ అయిన నడి రోడ్లు ఇలా దీక్ష కొనసాగిస్తున్నారు. గ్రామస్తులతోని కానీ ఆ ఫ్లెక్సీ వివాదంలో ఉన్న వాళ్ళతోని మీరు ఏమైనా చర్చలు జరిపారా?
గ్రామస్తులతోని చర్చలు జరపడం జరిగింది. నేను తప్పు చేయలేదు కాబట్టి ఇక్కడికి వచ్చి నేను చెప్పిన, రండి అని చెప్పిన, చర్చలకు రమ్మని చెప్పిన. కానీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు వస్తలేరు ఇక్కడికి. ఈ దుర్గామాత కమిటీ సభ్యులు వచ్చిండ్రు, కానీ దుర్గామాత కమిటీలతో తెల్ల పేపర్ మీద ఎవరైతే సంతకాలు పెట్టించుకున్నటువంటి కుట్రదారులు ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వస్తలేరు. ఇప్పుడు నేను తప్పు చేసిన బరాబరు 100 మందిలో నన్ను నిండా తొక్కి చంపండి నేను తప్పు చేస్తే, కానీ నా మీద నిందలేసిన వాళ్ళు ఎందుకు నడి బజారుకు వస్తలేరు అనేటువంటి మాట ప్రశ్నిస్తున్నా నేను. వాళ్ళు తప్పు చేయకపోతే బజారుకు రావాలి కదా. మరి నేను తప్పు చేయకుండా ఇక్కడ కూర్చున్నా. నింద అనేటువంటిది ఉత్తగా పోదు. ఒక మనిషి బొందలకు పోతే పోతుంది. నేను చేయని నేరాన్ని మోయాల్సినంత కర్మ ఏముంది? ఈరోజు మా భార్య పిల్లలు అందరు ఇక్కడే కూర్చున్నాం, పొద్దున్న నుంచి తిండి తిప్పలు లేకుండా.
నారమోని నరేష్ యాదవ్ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భవిష్యత్ కార్యాచరణ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ కమిటీ అనేటి ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనేటువంటిది ఉంటుంది. పార్టీ మీద నాకు అపారమైన గౌరవం, మర్యాద, నమ్మకం ఉంది. ఎందుకు అనంటే ఒకరిద్దరు చేసిన చిన్న చిన్న పొరపాట్లకు, ఒక నాయకుడు చేసిన పొరపాటుకు నింద వేసి సస్పెండ్ చేసి ఒక మంచి నాయకుడిని వదులుకోవాల్సినటువంటి అవసరం పార్టీకి ఉండదు. ఈ విషయం పైన నేను మొన్ననే మహేష్ కుమార్ గౌడ్ గారితో, పెద్దలు పిసిసి ప్రెసిడెంట్ గారు మాట్లాడిన తర్వాత ఇక్కడ మా గ్రామస్తులు ఏంటంటే అక్కడికి ఏమొద్దు, మన గ్రామంలోనే మాట్లాడుకుందాం, మన సమస్యను మనం పరిష్కరించుకుందాం అన్న ఒక సాకుతోని, ఒక మాటతోని నిన్న బీసీ బంద్లో ఉన్న, మరి బీసీ బంద్ అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్తే ఈరోజు పొద్దుగాల సమయం ఇచ్చినాం, వాళ్ళు రాలేదు.
నరేష్ యాదవ్ గారు, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో జర్నీ చేస్తూ వస్తున్నారు కదా, మీకు న్యాయం జరుగుతుందని మీకు ఏమైనా ఆలోచన ఉందా?
నాకు 100% న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉంది. కానీ పెట్టుబడిదారి వ్యవస్థ అనేటువంటిది కొంత నడుస్తూ ఉంది రాజకీయాలలో. ఆ పార్టీలో సంపాదించుకొని వచ్చి ఈ పార్టీలో పెట్టుబడులు పెడతారు. ఈ పారాచూట్ రాజకీయాలు అనేటువంటి నడుస్తూ ఉన్నాయి. కాబట్టి పార్టీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయలేను. నాకు అన్యాయం చేస్తుందని కూడా నేను చెప్పలేను. ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసం నాకుంది.
అది ఏ రూపంలో జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఎవరు వస్తారు అనేటువంటిది త్వరలో చెప్తాం.
చూద్దాం. నరేష్ యాదవ్ గారు తీసుకున్న నిర్ణయం సస్పెండ్ చేయడం వల్లనే ఏదైతే సాక్షాత్తు అమ్మవారు కనకదుర్గమ్మ దేవాలయం మార్నింగ్ ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 అవుతున్న క్రమంలో ఇక్కడనే దీక్ష కొనసాగిస్తూ వస్తున్నాడు. దాదాపుగా 15 నుంచి 20 సంవత్సరాలు పనిచేస్తూ రకరకాల పదవులు అనుభవిస్తూ ఈ స్థాయికి వచ్చిన తరుణంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 42% మీద మరొక ఉద్యమం, మొన్నటి వరకు తెలంగాణ ఉద్యమం పోరాడి సాధించుకున్న తెలంగాణ ఉద్యమం, అదే ఉద్యమంతో బీసీ ఉద్యమంలో ఒక బీసీ బలమైన నాయకుడికి సస్పెండ్ చేయడం వల్ల నిజంగా బొడ్రాయి దగ్గర తప్పు చేసి ఉంటే ముక్కు నేలకు రాస్తాను, నాకు ప్రజల అండదండలు ఉన్నాయి, గ్రామస్తుల అండదండలు ఉన్నాయి, ఆ అండదండలతోనే నేను పార్టీ కష్టకాలంలో కూడా పనిచేసి ముందుకెళ్ళాను. పార్టీ ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నా మీద సస్పెండ్ చేయడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. సాధ్యమైనంత వరకు నేను పోరాడి నాకు న్యాయం చేసేలా చూస్తాను అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇక్కడ కొందరు గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, మరి అది నరేష్ యాదవ్ గారికి ఈడ సమస్య ఎట్లొచ్చిందంటే, ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మరి వంశీకృష్ణ గారు ఇక్కడ రావాల్సిన అవసరం ఉన్నది. ప్రతి గ్రామంలో సందాలు చేసి ఇక్కడ కటౌట్లు వేశారు. ఆ కటౌట్లు వేస్తే ఏముందంటే ఎమ్మెల్యే గారిని కూడా దొరకొచ్చి ఈ గుడి అనేది చాలా పాతకాలం గుడి, ఒక గవర్నమెంట్ తోటి అన్న కొన్ని నిధులు తీయించుకొని ఎమ్మెల్యే గారు ఇవన్నీ చూస్తుంటే మాకు ఒక సంతోషం అవుతుందని ఈ గుడి కమిటీ ప్రజెంట్లు, సెక్రటరీ వీళ్ళందరూ ఆలోచించు. ఎమ్మెల్యే గారిని దొరక రావాలంటే కటౌట్లు వేయాలి కదా, అధికారం ఉన్నది. కటౌట్లు వేయాలంటే ఎన్నికల కోడ్ కూడా అమలుకు వచ్చింది. ఎన్నికల కోడ్ అమలుకు వచ్చినప్పుడు ఏం చేసినామంటే అది పక్కకి పెట్టుకొని కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని, మేము సీనియర్ నాయకుని, కాంగ్రెస్ పార్టీ నాయకుని, అదే విధంగా రామలక్ష్మయ్య గారు, ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉండదంటే ఈ రామలక్ష్మయ్య, ఈ రేనయ్య ఉంటేనే ఈ పార్టీడా. ఇప్పుడు ఇటు అటు వచ్చిన వాళ్ళు వచ్చి ఇలా పెత్తానం చలామణి చేస్తుండ్రు. అయితే ఈ ఇక్కడ మేము సీనియర్ నాయకులు ముసలిగా అయినాక ఒక నరేష్ అనే వ్యక్తి యాదవులు చురుకుగా పనిచేస్తాడు కాంగ్రెస్ పార్టీలో. అయితే నిన్న మొన్న అక్కడిక్కడి నుంచి వచ్చిన పార్టీ వాళ్ళు చలామణి చేస్తున్నారు. అంటే చలామణి ఎట్లా అంటే ఈ నరేష్ ఇక్కడ గిట్ట ఉంటే మన ఆటలు సాగవు అంటే ఏరే వాళ్ళు గారు, అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళే.
సాగవనుకుంటూ ఈ నరేష్ను ఎమ్మెల్యే గారు కటౌట్ అక్కడ పెడితే ఎట్లయితే పెట్టాలి, ఎమ్మెల్యే గారు ఇది నరేష్ మీద కటౌట్ విఘ్నులు ఎవరు లేరు ఇలా. కాకపోతే అక్కడి నుంచి గోలబాలరాజు వస్తున్న రోజు ఇక్కడ అన్ని పార్టీలు ఉన్నాయి, 3-4 పార్టీలు ఉన్నాయి. అయితే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ దొరికొస్తే ఈ కటౌట్లు వీడు వేసుకుంటే మనకు మంచిగా ఉండదు, మరి ఎమ్మెల్యే గారు కూడా పెట్టారు కదా, పక్కకు తీసారు, పక్కకి పెట్టండి కొద్దిగా అని ఈ కమిటీ వాళ్ళే మాట్లాడుకున్నారట. ఈ కమిటీ వాళ్ళు మాట్లాడుకున్నాక ఏమైందంటే మా మీద ఏటీఎల్ నరసింహ కానీ కుమ్మన్ రేనయ్య కానీ మేం పీకినామని మా మీద ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేసిండ్రు. ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేస్తే ఎమ్మెల్యే గారికి ఎప్పుడైతే ఫిర్యాదు చేసిండ్రు మమ్మల్ని పక్కకెట్టి నరేష్ యాదవ్ మీద సస్పెండ్ ఆర్డర్ ఇచ్చిండ్రు. ఎమ్మెల్యే గారు నరేష్కి సంబంధం లేదు, ఇది కుమ్మన్ రేనయ్యకి సంబంధం లేదు, ఏటీఎల్ నరసింహకి సంబంధం లేదు. సంబంధం లేని సమస్యలు ఎట్లా అంటే ఇతని ఎనికి దొబ్బితేనే మనం ముందుకు సాగుతాం. అయితే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇటు చేసిండ్రు. ఇప్పుడు నారాయణ నరేష్ని బలి చేయనీకి వీళ్ళందరూ కలిసి మా మీద కూడా నిందలేసిండ్రు. ఎమ్మెల్యే గారి కటౌట్లు వీకిందనే మా మీద డైరెక్ట్ అయినారు వాళ్ళు. మరి మా మీద పెట్టినా బాగుండే, ఈ ఇబ్బందులు మొత్తం మా మీద పెట్టినా బాగుండే. మళ్ళీ మా మీద లేకుండా ఈ వీతు పిల్లలను, ఈ కమిటీ పిల్లలను, ఆ కమిటీ పిల్లలను కేసు ఇరికిచ్చిండ్రు. మా గ్రామస్తులు మొత్తం అందరూ పోయి గారితో మాట్లాడి ఈ పరిస్థితి మంచివి కావు సార్, మేము అందరం కలిసి తీసినామని ఆ కమిటీ వాళ్ళు మేమే తీసినాం అని మీ వెనక ఎవరన్నా ఉండరా, ఎవరన్నా పెద్దలు ఉండరా, వాళ్ళని విడదీసి అడగడం. దాదాపు ఈ ఆడికి పోయి వాళ్ళకు దసరా నాడు పోయింది, 20 రోజులకు వచ్చింది, మళ్ళీ దీన్ని లేపి కూర్చున్నారు. అయితే నారేషును చాలా ఎనికి దొబ్బనికే చేస్తున్నారు. కాబట్టి
గ్రామస్తులుగా మీ డిమాండ్ ఏంటి?
గ్రామస్తుల మాకు డిమాండ్ ఏంటంటే ఆ నారమోని నరేష్ పైన సస్పెండ్ ఉంది కాబట్టి ఎత్తేయాలి ఎమ్మెల్యే గారు దయచేసి. అయితే గ్రామాల్లో కొన్ని ఉంటాయి, చిన్న చిన్న దుడుకులు ఉంటాయి, మా కార్యకర్తల వల్ల లేకపోతే మా ఇవన్నీ అన్ని గ్రామాల్లో ఉండదు, మా గ్రామాల్లో కూడా ఉండదు. ఆ చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి కాబట్టి దాన్ని గమనించి వీళ్ళందరినీ కూర్చొని పెట్టి ఆ ఎమ్మెల్యే గారే దీన్ని తీర్మానం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు గీత, నారమోని నరేష్ భార్య నేను. మాకు ఈరోజు చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఏంటనేది ఈ బొడ్రాయి దగ్గర మాకు నిరూపించాలి. నిరూపిస్తే మేము మా ఇంట్లోకి మేము వెళ్ళిపోతాం. మేము ఉదయం 9 గంటల నుండి ఈ రాత్రి వరకు మేము ఇక్కడే నిరాహార దీక్ష చేస్తున్నాం. మాకు న్యాయం కావాలి, సరైన న్యాయం కావాలి మా గ్రామస్తుల మధ్య. ఎమ్మెల్యే గారికి నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, నా మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అవుతుంది. 14 ఇయర్స్ కంటే బ్యాక్ నేను మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ, మా భర్త వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి సరే నేను రెండు నాకు వచ్చింది. కాబట్టి నేను కూడా నా భర్తకు బయటికి వెళ్ళినప్పుడు ప్రతి విషయాలు నేను సపోర్ట్ చేస్తా. ఇప్పటికి కాదు ఇంకెప్పటికి కూడా నేను సపోర్ట్గానే ఉంటా. ఆయనను ముందుకు నేను వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సస్పెన్షన్ ఖచ్చితంగా ఎత్తేయాలండి. ఆయన చేసింది అది కాదు, అన్యాయంగా ఈరోజు ఇరికిచ్చిర్రు. ఆ ఇరికిచ్చిన వాళ్ళందరూ వచ్చి ఆ న్యాయం ఏందనేది మాకు చెప్పి ఒప్పుకొని పక్కకు జరగాలంతే.
నేను దుర్గామాత కమిటీ ప్రెసిడెంట్ని. నా పేరు దేవేందర్ యాదవ్. దుర్గామాత కమిటీ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నా. ఈ ఫ్లెక్సీ వివాదం అసలు ఏం జరిగిందంటే, అది పార్టీ అంతర్గత విషయాలు తీసుకొచ్చి ఆ ఫ్లెక్సీ వివాదం, ఫ్లెక్సీకి సంబంధం నారవ నరేష్ యాదవ్కు ఎలాంటి సంబంధం లేదు. మా కమిటీకి కానీ మా కమిటీలో ఉన్న సభ్యులకు కానీ అతను మాకు ఎక్కడికి ఫోర్స్ చేయలేదు, మాకు ఎవరికి ఫోన్లు చేయలేదు. అదే విషయం మేము గతంలో సిఐ దగ్గర, ఎస్ఐ దగ్గర ఫ్లెక్సీ వివాదం వెళ్ళి కేసు నడిచింది. సిఐ దగ్గర అదే చెప్పినాం, కేసు ఎస్ఐ దగ్గర అదే చెప్పినాం, సిఐ దగ్గర అదే చెప్పినాం. అదే మాటని మళ్ళీ నిన్న గౌరవ ఎమ్మెల్యే దగ్గర, వంశీకృష్ణ సార్ దగ్గర కూడా అదే మాట చెప్పడం జరిగింది. అది ఏమైందంటే వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలు, ఏం చేశారు, వాళ్ళు ఫ్లెక్సీని యాడ్ చేసారు. ఆ యాడ్ చేసిన క్రమంలో మేము ఆవేశంలో వేరే వేరే ఇష్యూ ఆవేశంలో మేము మాట్లాడుకుంటూ మేము ఉన్నాం. మేము కూడా సంతకాలు పెట్టిన వల్ల మేము కూడా ఆ పార్టీ పరంగానే వెళ్ళిపోయినాం. అక్కడ మేము కూడా సంతకాలు పెట్టడం జరిగింది. అంటే మేము చూడకుండా పెట్టడం జరిగింది. అది పార్టీ అంతర్గత విషయాలలో మెయిన్ ఏమైందంటే ఫ్లెక్సీని జోడించారు, అది మేము చూడకుండా పెట్టడం జరిగింది. ఇది ఈ ఫ్లెక్సీ వివాదంలో నారవ నరేష్ అనే వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. అక్కడ ఏదైనా పొరపాటు జరిగి ఉన్నా కూడా అక్కడ మేము ఆడ ఉండడం కూడా అందులో నా పొరపాటు కొద్దిగా ఉంది. ఎందుకంటే నేను చూడకుండా సంతకం పెట్టడం అనేది ఒక కమిటీ అధ్యక్షునిగా ఒక పొరపాటు నాది. ఇక్కడ మాకైతే నారవ నరేష్ అనే వ్యక్తి మాత్రం మా కమిటీకి కానీ నాకు కానీ మా కమిటీలో ఉన్న ఒక సభ్యులకు కానీ ఎవరు కూడా ఫోర్స్ చేయడం జరగలేదు. ఇది ఇంతటితోని సమస్య బాగుంటుందని మేము నారవ నరేష్ యాదవ్ గారిని కూడా తెలియజేస్తా ఉన్నాం. సార్ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సార్, ఇది నారవ నరేష్ అనే యాదవ్ గారికి ఎలాంటి సంబంధం లేదు సార్. ఇది ఫ్లెక్సీ విషయంలో మాత్రం సంబంధం లేదు. పార్టీ అంతర్గత విషయాలలో మాత్రం ఏమైనా ఉంటే మాత్రం మీరు మీరు చూసుకోవాల్సిందిగా ఒకసారి మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మళ్ళీ మీ తరఫున తెలియజేస్తున్నాను.
నా పేరు శ్రీనివాస్, స్టూడెంట్ జేఏసీ స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే బొమ్మన్పల్లిలో నారమోని నరేష్ ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్నాడు. ఉదయం 9 గంటల నుంచి ఇప్పటికీ 10 వస్తుంది, అంటే మ్యాక్సిమం 9:30 అనుకోండి. దీని వెనుక ఎవరు అనేది వాస్తవంగా సస్పెండ్ అనేది తీసుకోవాలి. కానీ ఎలాంటి ఆలోచించకుండా కొంతమంది వ్యక్తుల యొక్క అభిప్రాయాలు తీసుకుని చేయడం కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రామస్తులందరి దగ్గర నుంచి నేను విన్నది ఒకటి, నారమోని నరేషు నికాసైనటువంటి కాంగ్రెస్ కార్యకర్త. ఎందుకంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎన్ఐసియు నుండి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పనిచేసిండో అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఆ జెండాను వీడకుండా ఈరోజు యువజన కాంగ్రెస్ లీడర్గా ఎదిగిండు. తర్వాత బీసీ నాయకుడిగా ఎదిగిండు. దీనికి కొంతమంది జీర్ణించుకోలేక ఇక్కడ ఎదుగుతాడు అని భయంతో కొంతమంది అవతల పార్టీ నుంచి ఇవతల పార్టీలో చేరి ఇతని మీద లేనటువంటి అభాండాలు వేసి వారిని సస్పెండ్ చేయించడం కరెక్ట్ కాదు. దీని వెంటనే ఉన్నటువంటి మన గౌరవనీయులైన శాసనసభ్యులు చిక్కుడు వంశీకృష్ణ గారు దీని వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి నేను విన్నవించుకున్నాను.
నా పేరు రామలక్ష్మయ్య, బొమ్మనపల్లి. మేము ఫస్ట్ ఇక్కడ ఉన్నోళ్ళం. రేనయ్య కానీ, రామలక్ష్మయ్య కానీ, నారమణ రాములు కానీ, కనకటి రాములు అని ఉండే. మేమంతా ఫస్ట్ కమ్యూనిస్టులం. మేము అప్పుడు కమ్యూనిస్టులం అయితే అప్పుడు నక్సలైట్ల ఇబ్బంది ఉన్నది. నక్సలైట్ల ఇబ్బంది అంటే మా ఇలా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టేది, నైట్ పూట నక్సలైట్లు వచ్చేది. ఆ ఇబ్బందికి తట్టుకోలేక మేము వంశీకృష్ణ గారు ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా పనిచేసినాం మేము. కానీ సారు ఫోటో పెట్టేది మాకు తెలియదు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు యూత్ అని చెప్పి లీడర్లు ఉంటారు. లీడర్లు అన్నప్పుడు మనకు సీనియర్ నాయకులు మాకు చెప్పాలన్నా, సార్ ఫ్లెక్సీ చేయాలన్నా వద్దా ఏం సంగతి అని చెప్పాలి కదా. సారు ఫోటో వేసేది తెలియదు, మేడాన్ని చేసేది తెలియదు, పీకింది తెలియదు మాకు. పీకిన తర్వాత సారు కూడా ఎమ్మెల్యే గారు కూడా బాధనే కదా, బాధ అవుతున్నా కదా. వేయడం వాళ్ళ ఉంటే పీకడం వాళ్ళ ఉంటే అంటే ఎవరు చేసిండ్రు ఏం సంగతి. కాంగ్రెస్ వాళ్ళదే అన్న పొరపాటు జరగడం, అండ్ల మొత్తం వల్ల ఎవరు చేసిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా చేసిండ్రు ఏమన్నా ఆలోచనలతో కూడా గట్టిగా తీసుకుంటే అంత కాంగ్రెస్ వాళ్ళ పిల్లలు మాదే పొరపాటు జరిగింది, మీరు ఏం చేయకండి అని చెప్తుండ్రు. పోయినాం ఎక్స్ కాడికి పోయినాం, పోయి ఏందా ఫోటోలు ఏమన్నోళ్ళు ఎవరు, తీయమన్నోళ్ళు ఎవరు, ఇదేనా పద్ధతి? సార్లు ఫోటో వేసిన తర్వాత ఆయన ఏమనిపిస్తాడు, దగ్గర రానిస్తాడా మామూలు? ఎందుకని అంటే అంతా మన కాంగ్రెస్ పిల్లలే ఉండరు కొంతమంది. ఇప్పుడు ఈయన దీనికి చైర్మన్ ఉండే కదా, ఈయన కూడా ఉన్నాడు. ఈయన అడిగినా నేను, ఏం దేవేందరు మరి ఏం సంగతి ఏం కథ ఇట్లా చేస్తే ఎట్లా, ఫోటోలు వేసేది మాకు తెలియకపోయా, లేకపోతే నేను గినా చెప్పినా నా పేరు చెప్పు ఇట్లా అన్నా దేవేందర్ తోటి, నేను గినా చెప్పినా ఫోటో తీయండి అని అన్నానా, ఉజ్జగట్టుకుని అన్నా, నా పేరు కాకుండా అట్లనే చెప్పు. పెద్ద మనుషులు ఏమన్నా చెప్పిండ్రే మీకు, పెద్ద మనుషులు చెప్తే ఈయన తీసిన పలానా రేనయ్య చెప్తే పలానా రాములు పలానా రామలక్ష్మణ్ చెప్తేనే తీసిన అటు అనుమానం ఉంటే చెప్పాలి. నువ్వు బదనాలు ఎందుకు అవుతున్నావు, నేను మీద సీరియస్ అయినా నేను అంటే లేదు మాదే స్వామి పొరపాటు స్వామి ఉన్నాడు అప్పుడు, ఉన్న మాదే పొరపాటు స్వామి జరిగింది అయిపోయింది, ఏదో ఏదైనా కేసు పెట్టాలనుకుంటున్నాం పెట్టుకోరు స్వామి అని అన్నాడు.
మీ డిమాండ్?
అయితే నరేష్ విషయం వల్ల దాన్ని ఎంతవరకు ఉన్నా కానీ ఎన్నికి తీసుకోవాలని ఆలోచన అంతే.
ఎమ్మెల్యే గారికి అదే చెప్తున్నారు.
అదే చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి అదే చెప్తున్నాం. ఏంది ఒట్టిదానికి సార్ ఫోటో మేడం ఫోటో తీయాలంటే మాత్రం మాకు బాధ అనిపిస్తలేదా? మేము పార్టీ పనిచేస్తలేమా? ఇదేనా చేయడం అనేది మాత్రం తీయాలని అనుకుంటున్నాం.
పీకిరు. పీకినప్పుడు మేము ఒక నలుగురు ఒక తన కూర్చొని ఉన్నాం. ఇద్దరు పిల్లలు పీకిరు. పీకినప్పుడు ఒక ఆయన ఏమన్నా అంటే, ఆ ప్లేస్ ఎందుకు పీకుతున్నావు అన్నాను. అంటే వేరే వాళ్ళు ఉండే గలీజ్ అయితే వాడు వీక వాడు ఒకటి వీడు ఒకటి వేరే వాళ్ళు అందరు వేస్తారు, వద్దు మనం కలిసే తీసేయాలి అని. అంత లొల్లి అయితే తాగినోడు బోనోడు రేపు ఉచ్చ బుచ్చ పోస్తారు, పీకేస్తారు, పంచాయతీ చేస్తారు, వద్దు అన్నారు. అంటే మీకు ఎవరైనా చెప్పిరా అన్న. అంటే అలా మాకు ఎవరు చెప్పలేదని ఆ కేసు అయిన పిల్లగాడు అన్నాడు. ఎవరు చెప్పలేదన్నాడు. అంటే అలా సార్ ఫోటో ఒకటి ఉంది, ఎందుకు పీకిరా అంటే మేము అనుకోకుండా పీకినాం మామ, చూడలేదు, అనుకోకుండా పీకినాం, ఆ గోడ కాడ పెడతామని పెట్టిర్రు. పెట్టేదాడ ఆ ఇంటికి ముందల ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దుగాల ఆకిలు కాల కానీ ఆకిలు కూడా ముసలమ్మ లేచి ఈడ పెట్టిరు అని కొడుకుతోటి పీకిలాడితే ఆ కొడుకు పీకి మడత పెట్టి పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆ ఇంట్లో వేసి వేస్టాలకే ఆయన ఎంపీటీసీ వచ్చిండు. ఆయన యాకింగ్ పోతాడు, చూసిండు. చూసి అందరికి ఫోన్లు చేసిండు. ఫోన్లు చేసేసరికి నేను చిలక పోయిన పాలు పిండుకొని వచ్చేవరకే మళ్ళీ అందరు వచ్చారు. ఆడికి వచ్చేవరకే ఎవరు వీక్ ఎవరు వీక్ అంటే వాళ్ళకి ఈ సాయం మాల వేసుకుంటే వాళ్ళకి అజయ్ నిన్న ఎవరు వీకమన్నారు ఏమో సంగతి ఎవరో చెప్పంటే ఎవరు వీకలే నేనే వీకినా, నేను శ్యామ్ ఇద్దరం కలిసి వీకినామన్నాడు. అంటే నీ వెనకాల ఎవరో ఉండరు ఖచ్చితంగా చెప్పు చెప్పు అన్నాడు. ఎవ్వరు లేరు నేనే వీకినా అనుకోకుండా అన్నాడు. అంటే వాళ్ళకి సాయం వచ్చింది. సాయం వచ్చింది. సాయంని అడిగిరు ఏమైనా అంటే వాళ్ళకి నీ వెనకాల ఉండరు చెప్పరు చెప్పరు అని ఎవ్వరు లేరు అన్నారు. ఈయన ఉండి నా పేరు చెప్పు, నేను వీకితే నా పేరు చెప్పన్నాడు. నా పేరు లేదు, ఎవరి పేరు లేదు, నాకు ఎవరూ చెప్పలే, కేసు పెట్టుకుంటే నా మీద పెట్టుకోరు కాదన్న అని అన్నాడు. అంటే నువ్వెందుకు మీనేసుకుంటావు స్వామి అని కూడా ఈ స్వామి అన్నాడు. అన్న వరకే ఎవరైతే చెప్పలేదన్నారు. ఇంకా మళ్ళీ పోయిరు. పోయిన తర్వాత 5-6 రోజులకు కేసు పెట్టుకున్నారు. కేసు పెట్టినాక మళ్ళీ అందరు కమిటీ పిల్లల వరకు మొత్తం పోయిరు. పోయి ఆ పిల్లగాని తప్పు కాదు, మన పిల్లలు ఉండరు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళ బాబాయ్ వీళ్ళ కొడుకున్నాడు, పెడితే ఇద్దరి మీద పెట్టాల్సి ఉంటుంది, ఒకరి మీద ఎందుకు పెడితే అది తప్పు, ఏ లీడర్ చెప్పలేదు చెప్పరని ఎస్ఐ కాడికి సిఐ కాడికి అందరు పోయారు. మంచిగా కాంప్రమైజ్ అయ్యారు. మళ్ళీ ఊర్లోకి వచ్చారు. మళ్ళీ నిన్న ఈ కథ అయింది.
ఒక ఫ్లెక్సీ కోసం గ్రామంలో ఒక కార్యకర్తని పార్టీ నుండి సస్పెండ్ చేయడం, గ్రామస్తులందరూ కూడా ఆ నాయకునికి మద్దతు తెలపడం నిజంగా తప్పు ఉంటే మీరు ఊరు నడుబొట్టున బొడ్రాయి దగ్గర మాకు శిక్ష వేయండి అంటున్నారు గ్రామస్తులందరూ. ఆ నాయకుడు సస్పెండ్ అయిన నాయకుడు మార్నింగ్ ఉదయం 9 గంటల నుండి ఇప్పటి వరకు కూడా తనకు తానే గుడిలో ఒక పనిష్మెంట్ వేసుకొని అక్కడ ఉన్నాడు, ఎవరిని కలవకుండా లాక్ వేసుకొని. గ్రామస్తులందరూ కూడా ఆ నాయకుడికి మద్దతు తెలుపనీకి ఈ రోజు గ్రామం మొత్తం అతని వెనకాల నిలిచింది. తప్పు ఎవరిది, అసలు తప్పు ఒప్పు ఎవరు చూసుకొని కదా పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకులది ఉంటుంది. ఏదైనా వెనక ముందు చెప్పేవాళ్ళు కాదు. గ్రౌండ్ లెవెల్ దాదాపు 15 నుంచి 20 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ వస్తున్న నాయకుడు, కుటుంబం మొత్తం ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకుడిని ఎట్లా సస్పెండ్ చేస్తారని ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఎమ్మెల్యే గారికి విన్నపించుకుంటున్నారు. తప్పు జరిగింటే క్షమించండి, మరొకసారి ఆలోచించండి. అంతేగాని నాయకుడిని సస్పెండ్ చేసి ఆ మూట మీరు కట్టుకోకండి అని గ్రామస్తులందరూ కూడా పెద్ద మనసుతోని ఈ రోజు ఆ నాయకుడికి మద్దతు ఇస్తున్నారు. చూడాలి 2 రోజుల్లో ఏం జరుగుతుంది. పార్టీ నాయకత్వం వచ్చి ఏదైనా అతన్ని సంధాయిస్తుందా, లేదు ఇట్లాగే కొనసాగిస్తుందా, అతను దీక్ష ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాడు, ఎలా ఉంటుంది, భవిష్యత్తే కాలమే నిర్ణయిస్తుంది. గ్రామ ప్రజలందరూ కొండంత ఆశతోని ఎమ్మెల్యే గారికి వినిపించుకుంటున్నారు. మా నాయకుడిని సస్పెండ్ చేయడం తప్పు కాదు, మా నాయకుడు తప్పు చేసి ఉంటే మా మధ్యలో ఏదైనా ఉంటే శిక్ష వేయండి, అంతేగాని ఇలాంటి సస్పెండ్ చేసి ఒక నాయకుడిని ఇబ్బంది పెట్టే ఆలోచన చేయకండి. బీసీ నాయకుడు బలంగా ఎదుగుతున్న నాయకుడిని అరకొర ఎవరో చెప్పిన విధంగా మీరు నిర్ణయం తీసుకుంటే మరి పునరాలోచన చేసుకొని మళ్ళీ మా నాయకుడికి మీరు ఒక జీవం పోయాలని ఇక్కడ గ్రామస్తులందరూ కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ నాయకుడికి మద్దతుగా నిలిచారు. బొమ్మన్పల్లి గ్రామంలో జరుగుతున్న ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను ప్రసాద్, అచ్చంపేట నియోజకవర్గం నుండి.